క్లాట్ అనే ఒక ఎగ్జామ్ ఉంది, అది రాస్తే నల్సార్ అనేది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఒక మంచి ప్రోగ్రాం అనేది ఆర్గనైజ్ చేద్దామనే సదుద్దేశంతో నాకు యాక్చువల్గా ఈరోజు జేఎన్టీలో మీటింగ్ ఉంది హైదరాబాద్లో. మొదటగా దాదాపుగా విద్యార్థులందరూ కూడా చైనా బ్యాచ్లో చదివారు. చైనా బ్యాచ్ అంటే మీకు అందరికీ తెలుసు, చైతన్య నారాయణ, శ్రీ గాయత్రి కొంతమంది ఉంటారు, చైతన్య నారాయణ. ఎన్ని రోజులు మనం జైల్లో వేసాం, జైల్లో నుంచి బయటకు వచ్చారు, అవునా కాదా? ఎప్పుడన్నా పేరెంట్ కలుద్దామంటే గేట్ దగ్గర గంట సేపు ఉండాలి. వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తుంటే క్లాస్ అయిపోయిన తర్వాత అమ్మా వచ్చినావా అని చెప్పేసి, నానా వచ్చినావా అని చెప్పేసి ఫస్ట్ వీక్లోనే అలుముకుంటారు, కన్నీళ్ళు పెడతారు. మళ్ళీ రెండో వారంలో పోతే కొంచెం తగ్గుతుంది, మూడో వారంలో పోతే ఇంకా అక్కడ టెస్ట్లలో రుద్దుతారు కాబట్టి ఇంకే ఎందుకు వస్తారులే, మాకు ఆల్రెడీ ఆట మొదలైంది, మీరు అక్కడ కష్టపడండి, మేము ఇక్కడ కష్టపడతాము, మీరు కష్టపడుతూ డబ్బులు పంపించండి, మేము ఇక్కడ కష్టపడుతూ ఎగ్జామ్ రాస్తామని అంటారు. మొత్తం మీద జైలు నుంచి విముక్తి కలిగింది మన పిల్లలందరికీ. నిజంగా అది జైలే, మరి తప్పదు కదండి. అంటే ఇప్పుడున్నటువంటి యుగంలో మన పిల్లలు పరిగెత్తాల్సిందే. మరి వాళ్ళంతా కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఆశ ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఉంటుంది, తప్పులేదు. కానీ చాలా మటుకు మన పిల్లల్ని మనమే కౌన్సిలింగ్ చేయాలి. బిడ్డ, నువ్వు చదువుతున్నావు కదా, ఒక ఉద్దేశంతో ఉన్నతమైన స్థానంలో ఉండి నీకంటూ ఒక పేరు తెచ్చుకునే విషయంలో, మా పేరు నిలబెట్టే విషయంలో నువ్వు చదవడానికి ప్రయత్నించు అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. కానీ పక్కింటాయన ఢిల్లీలో చదువుతున్నాడట, పక్కింటాయన అమ్మాయి గూగుల్లో చేస్తుందట, మరి నువ్వెందుకు బిడ్డ చేయట్లేదు అనే కంపారిజనే ఎక్కువైపోయింది మన సొసైటీ. అవునా కాదా చెప్పండి? ఇది వాస్తవం. మీరు కంపేర్ చేసే ముందు మన పిల్లోడికి ఏం కావాలో, ఏం కావాలనుకుంటున్నాడు. అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు కూర్చున్న వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఫోన్ లేకుంటే చేయొద్దండి దయచేసి. ఎవరి దగ్గరనన్నా ఫోన్ లేని వాళ్ళైతే, ఫోన్ లేని వాళ్ళు, మీ మమ్మీ దగ్గర ఉంది, అది వాడుతున్నావు కదా. నేనేమంటున్నానంటే వాళ్ళు ఏం కావాలి ఇంటర్మీడియట్ తర్వాత అనేది యూట్యూబ్లో ఇప్పుడు వినండి, పిల్లలు వినండి, విద్యార్థులు వినండి. సొసైటీలో నువ్వు ఏం కావాలనుకుంటున్నావు? లాయర్ కావాలా, జడ్జి కావాలా, ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, లేక ఒక చార్టర్డ్ అకౌంట్ కావాలా, మేనేజ్మెంట్ సిస్టమ్ కావాలా, 10 మందికి ఉద్యోగం ఇచ్చే ఎంటర్ప్రెన్యూర్ కావాలా, ఒక ఇండస్ట్రీ పెట్టాలా? ఇవన్నీ కూడా గూగుల్లో ఉన్నాయి. మీరు ఎక్కడ పోవాల్సిన పని లేదు. అయితే మీరు చేయాల్సిందల్లా, what is the significance of electronics and communication engineering society అని కొట్టండి, 10 వీడియోలు వస్తాయి, వినండి. What is the significance of MBBS or doctor role in society కొట్టండి. దాంట్లో ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో కూడా. This is the eligibility system రాయండి గూగుల్లో. మీ తల్లిదండ్రులు మీరు అడగాల్సిన పని లేదు.
10th class knowledge ఉంటే చాలు, ఇంటర్మీడియట్ నాలెడ్జ్ ఉంటే చాలు, మీరు గూగుల్లో ఏదైనా పెట్టుకోవచ్చు. గూగుల్ తల్లి అన్నీ ఇస్తారు. కానీ దాని బదులు మనం ఏం కొడతాం తెలుసా? ఈ సినిమా మీద ఎన్ని రివ్యూలు డబ్బులు సంపాదించడానికి వస్తే టైం వేస్ట్ చేసుకుంటూ వాడెవడో సిక్సర్ కొట్టింటాడు కొత్తోడు గంటలు. అసలు రాత్రి అయితే దుప్పటి కప్పుకొని ఫోన్ చూసే బిడ్డలు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా ఉన్నారు దొంగలు. అవునా? నువ్వు దుప్పటి కప్పుకొని చూడాల్సిన పని లేదు. ధైర్యంగా నీ భవిష్యత్తును నువ్వు నిర్దేశించుకోవడానికి అమ్మ పక్కన కూర్చో, నాన్న పక్కన కూర్చో, ఇది బాగుంది డాడీ, నాకెందుకో ఇది బాగా అనిపిస్తుంది. డాక్టర్లు అయిపోయిన తర్వాత పేషెంట్లను చంపితే పేషెంట్ చంపే డాక్టర్స్ ఎందుకు మనకు? పేషెంట్లను చంపే డాక్టర్లే ఎక్కువ మంది అవుతున్నారు. అది వద్దు. అన్యాయం బ్రిడ్జిలను కూల్చే ఇంజనీర్లు అవుతున్నారు, అది వద్దు మనకు. ఏం కావాలి? ఈ వ్యవస్థ మారాలి, ఈ సొసైటీ మారాలి, ఇండియా యొక్క పరిస్థితి మారాలి. గొప్ప వ్యక్తి మన ఇండియా బ్యాక్ బోన్ అబ్దుల్ కలాం గారు ప్రతి స్టూడెంట్తో స్కూల్లోకి వెళ్ళి పిల్లలందరూ ఎంకరేజ్ చేసిన ఉద్దేశం ఏంటి? ఈరోజు మెకానికల్ కానీ, సివిల్ కానీ, ట్రిపుల్ ఈ కానీ స్టూడెంట్స్ పవర్ ప్రాజెక్టులలో ఇంజనీర్లు లేరా? పెద్ద పెద్ద మిషనరీలు, సిఎన్సి మిషన్ చూడండి. సిఎన్సి చెక్కకు రకరకాల ఏంటి కర్వింగ్ చేస్తాం. ఆ మిషన్ రన్ చేసేది ఎవరు? మిషన్ ఆటోమేషన్ చేసేది ఎవరు? Engineers, mechanical engineers. మరి అది ఎవరు చేయాలి? ఒక మిషన్ పాడైతే ఢిల్లీ నుంచో, రాజస్థాన్ నుంచో, ముంబై నుంచో పిలిపిస్తున్నారు. మనం ఎందుకు తెలుసుకోకూడదు? తుక్కుగూడలో, హైదరాబాద్లో ఉన్న తుక్కుగూడలో ఒక ఇండస్ట్రీ ఉంది. అతను బీటెక్ చేసిన తర్వాత అక్కడున్న మిషన్స్ ఏంటంటే ప్రొడ్యూస్ చేసేది మన స్మార్ట్ వాచ్. స్మార్ట్ వాచ్ నాకు లేదనుకోండి, బట్ స్మార్ట్ వాచ్ ఎందుకు వాడుతున్నారు? కరోనా నేర్పించింది మనకు. ఏమని? ఒక వ్యక్తి యొక్క పల్స్ మీటరు ఎలా నిర్ధారించాలి, ఎంత ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉంటుంది, తర్వాత హార్ట్ రేట్ ఏంటి, ఎన్ని అడుగులు వేయాలి రోజుకి, దాదాపు రోజుకు 1 లక్ష పైనే ఈ స్మార్ట్ వాచ్కి సంబంధించిన కాంపోనెంట్స్ అక్కడ రెడీ అవుతున్నాయి. దానికి కావాల్సింది మెకానికల్ పిల్లలు కావాలి, సివిల్ పిల్లలు కావాలి, ఎలక్ట్రానిక్స్ పిల్లలు కావాలి, సిఎస్సి పిల్లలు కావాలి. ఇవన్నీ కలిస్తేనే సొసైటీలో మనం ఒక భావి భారతాన్ని నిర్మించగలుగుతాం. కాబట్టి పక్క వాళ్ళు సిఎస్సి తీసుకున్నారు, వాళ్ళకు 25 లక్షల ప్యాకేజ్ అట, నాకెందుకు రాదు? అందరూ పయనించే మార్గంలో మనం పోతే అది ఇరుకు మార్గం అవుతుంది. నువ్వు ఇష్టం లేకున్నా కష్టంగా చదివితే దాన్ని సరిగైన విధంగా తృప్తిపరచలేవు. చాలామంది నా కంప్యూటర్ కావాలి, కంప్యూటర్ కావాలి. ఒక పేరెంట్ అంటాడు, మావాడు వీడియో గేమ్స్ బాగా ఆడతాడు సార్, కంప్యూటర్ కావాలి. వీడియో గేమ్ వేరు, కంప్యూటర్ వేరు. తల్లిదండ్రులు పిల్లల యొక్క ఆలోచన విధానం ఏంది అది గమనించండి. నా బిడ్డ, నాకిద్దరు పిల్లలు, అమ్మాయి పెద్దది, నువ్వేమవుతావంటే ఆలోచన విధానంలో నేను పవర్ ప్రాజెక్ట్ చేయాలి, దానికి సంబంధించింది ఎలక్ట్రికల్ ఉంటుంది. మరి నేను సిఎస్సి ఇప్పియచ్చు కదా, నాకు ఫోన్ చేస్తే, నేను ఒక జేఎన్టీ ప్రొఫెసర్గా ఫోన్ చేస్తే ప్రైవేట్ కాలేజీలో కానీ నాకు మంచి సీట్ వస్తుంది, సిఎస్సినే వస్తుంది. బట్ నా బిడ్డ ఏదైతే చేయగలుగుతుందో, ఏది చేయాలనుకుంటుందో, దాని మీద ఎంత అవగాహన ఉందో, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయంలో అవగాహన ఎంతవరకు వచ్చిందో నేను కనుక్కున్న తర్వాత ట్రిపుల్ ఇప్పించాను. ఇప్పుడు తాను సొంతగా అంటే ఐఐటిలో కూడా ఇంటర్న్షిప్ చేసింది మూడు నెలలు. దాని తర్వాత ఇంటర్వ్యూ పెడితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో లైట్ డిజైనింగ్ అనే ఒక ట్రిపుల్కి సంబంధించిన కంపెనీలో స్టార్టింగే 18,000 వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే తను కోరిన, తను ఆలోచించినటువంటి బ్రాంచ్లో నేను ఇప్పించగలిగాను కాబట్టి తను రాగలిగింది. కానీ మీరు ఫోర్స్ చేస్తే కనుక అట్లా కాదు బిడ్డ, సిఎస్సీలేమో సరిగ్గా ఆలోచించండి, వాళ్ళు ఏ విధంగా నిర్మించాలనుకుంటున్నారు. తర్వాత నాకు రెండో అబ్బాయి ఉన్నాడు. వాడు ఫస్ట్ 10th క్లాస్లో మెడిసిన్ అన్నాడు. 10th class బాగుంది. అయిన తర్వాత ఒక బిల్డర్తో నేను డిస్కస్ చేసినప్పుడు ఈ మార్కెటింగ్ మేనేజ్మెంట్ గురించి వాడు విన్నాడు. విన్న తర్వాత రెండో రోజు ఏమన్నాడంటే, నేను ఎంబీబీఎస్ చేయను, నేను సిఏ చేస్తాను. అరే సిఏ కష్టం రా బాబు అని అన్నాను.
ఏం కాదు నేను చేస్తాను. ఒక వారం రోజులు టైం ఇచ్చాను. ఏమన్నాడు తెలుసా? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దాని మీద ఎలాంటి నాలెడ్జ్ నీకు కావాలి, ఎక్కడెక్కడ దాని యొక్క అప్లికేషన్ ఉంది, దాని గురించి వారం రోజులు ఒక ల్యాప్టాప్ ఇచ్చాను. కరోనా నేర్పింది కదా మనకు, ఫోన్ కొనియమని, ల్యాప్టాప్ కొనియమని, తప్పదు, అప్పు చేశాం, కొనిచ్చాం. సగము పిల్లల్ని ఖరాబ్ చేయడానికి కరోనా నేర్పించిపోయింది. ఇక నెట్ లేని ఫోన్ అసలు లేనే లేదు. రీఛార్జ్ చేద్దామంటే 600 600 600 చూపిస్తున్నారు. తప్పదు, మనం చేసే శాలరీ అంతా కూడా ఇక దానికే పెట్టాల్సి వస్తుంది. కారణం ఏంటంటే వారం రోజులు టైం ఇచ్చాను మా అబ్బాయికి, ఇప్పుడు చెప్పన్నారు, ఇప్పుడు కూడా నేను సీఏనే చేస్తాను. సీఏ కష్టం నానా, ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మళ్ళీ రాయాల్సి ఉంటుంది, అయినా సరే నేను రాస్తాను. నేను ఎందుకు పదే పదే అడిగానంటే రేపు పొద్దున ఏదన్నా వాళ్ళకి వెనుకంజ వేయాల్సి వస్తే మనము మందలించి మళ్ళా ముందుకు పంపించే అవకాశం ఉంటుంది. పిల్లల యొక్క జిజ్ఞాస ఏంది, ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే విద్యార్థికి కోటి రూపాయల జీతం. ఆశ్చర్యపోతున్నారా? మీరు కావాలంటే నర్సా యూనివర్సిటీ గురించి మీరు వెబ్సైట్లో చూడండి. బిజినెస్ స్కూల్ ఉంది గచ్చిబౌలిలో, దాంట్లో కోర్స్ కంప్లీట్ చేస్తే బీబీఏ కానీ ఎంబీఏ కానీ కంప్లీట్ చేస్తే బ్యాచిలర్స్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అని బీబీఏ, అది కనుక చేస్తే మీకు ఎక్కడో కంపెనీలో మేనేజర్గా వస్తారు, ఆఫీసర్గా ఉంటారు. అనేది ఏంటంటే వాళ్ళ పిల్లలు ఏం కావాలనుకుంటున్నారు వాళ్ళకు చెప్పండి, ఇన్ని వేస్ ఉన్నాయని చెప్పండి. ఇంటర్మీడియట్ తర్వాత ఓన్లీ ఒక ఏపీసెట్ కాదు, ఇప్పుడు ఎం లేదు కాబట్టి ఎంసెట్ అనట్లేం మనం. EAPCET, engineering, agriculture, pharmacy, common entrance test. This is conducted by our JNTU. JNTU వాళ్ళు కండక్ట్ చేస్తారు, ర్యాంక్ కూడా ఇచ్చేది వాళ్ళే, బట్ అడ్మిషన్ చేసేదంతా కూడా హైయర్ ఎడ్యుకేషన్ చేస్తారు. విషయం ఏంటంటే మన పిల్లలకే తరబిది ఇవ్వండి. చాలామంది పేరెంట్స్ ఏమని మాట్లాడతారంటే సగం ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, సగం ఇన్ఫర్మేషన్ పిల్లల దగ్గర ఉంటుంది.
అది తప్పు. నాబోటి ప్రొఫెసర్ ఎక్కడైతే ఉంటే అక్కడ మీరు తీసుకెళ్ళండి. సార్ మావాడు చదువుతా అంటున్నాడు, మావాడు చదువుతున్నట్టున్నాడు, మా అమ్మాయి ఇలా చదువుతా అంటుందని చెప్పాలి. లేదు లేదు ఆమె నా మాట వినట్లేదు, మీరు చెప్పండి, సిఎస్సి చదవమని చెప్పండి. అట్లా రుద్దకండి, దయచేసి రుద్దకండి. మీకు అందరికి చెప్తున్నాను కదా, మళ్ళీ ఒకసారి దండం పెడుతున్నాను. తల్లిదండ్రులుగా మీరు చేయాల్సింది పిల్లల యొక్క ఆశ ఏంది, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు. మీ డబ్బుల విషయం పక్కన పెట్టండి. పక్కింటి వాడు 20 లక్షలు సంపాదిస్తున్నాడు, మరి మావాడు ఏమవుతాడు? ఏం కాడు, మంచివాడు అవుతాడు. 20 లక్షలు కాకుంటే 15 లక్షలు వస్తాయి, 15 కాకుంటే 10 లక్షలు వస్తాయి. బట్ సంతోషంగా జీవితాన్ని గడపాలా. నీ కోరిక తీర్చడానికి నానా రకాలుగా ఇబ్బంది పడే పిల్లలు అవసరమా? వాళ్ళ మెంటల్ మానసిక స్థితి మంచిగా ఉండాలి. చదివే సమయంలో వాళ్ళ మానసిక స్థితి మంచిగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. ఎందుకు ఎక్కువైపోయింది? వాడు ఇంటర్మీడియట్ చేసేటప్పుడు సరిగా చదువుకుంటే డాక్టర్ దగ్గర తీసుకుపోతాడు, 2 గోళీలు ఇచ్చే మెదడు మీద పనిచేసి. వాడు చదవాలా, గోళీలు వేసుకోవాలా, ఏం కావాలి? అట్లా చేయకండి దయచేసి. చదివిందంటే వాడు మంచి పిల్లోడే, మంచి అమ్మాయే. చదివే విధానం మారుస్తున్నాను, వాళ్ళ యొక్క ఫుడ్ స్టైల్ మారుస్తున్నాను, వాళ్ళు మొబైల్ చూసేది తగ్గిస్తున్నాను, మందులు ఇవ్వట్లేదు నేను. దాదాపు నా స్టూడెంట్స్ లక్షల మంది. 1999లో నేను ఈ టీచర్ ప్రయాణం స్టార్ట్ చేశాను. ఈ రోజుకి 25 సంవత్సరాల పైచిలుకే నా ఎక్స్పీరియన్స్. కొన్ని లక్షల మంది, ప్రతి కంట్రీలో నా స్టూడెంట్ ఉన్నాడు, ప్రతి కంట్రీలో నా స్టూడెంట్ ఉన్నాడు. చాలామందికి నేను లైఫ్ ఇచ్చాను. మామూలుగా యావరేజ్ చదివి నేను చదువు వదిలేస్తాను సార్, క్లబ్ డ్యాన్స్లలో ఉన్నటువంటి స్టూడెంట్స్ను పేరెంట్స్ పిలిచి నేను కౌన్సిలింగ్ ఇచ్చి, అర్థమైందా, వాళ్ళు ఫెయిల్ అయితే ఇది కాదురా నీ జీవితం, ఇలా ఉండదు నీ జీవితం, నువ్వు అనుకుంటే ఇలా ఉంటుంది అని మార్చి వేల మందిని సరైన దారిలో పంపించిన ఏ సైకాట్రిస్ట్ డాక్టర్ అవసరం లేదు. తల్లిదండ్రులుగా మీరు మానసిక స్థితిని మీరు గమనించలేకపోతున్నారు. ఇది మాత్రమే దెబ్బతీస్తుంది బాగా. ఇది కావాలి. ఎప్పుడైనా ఒక మంచి మహానుభావుల గురించి చదవడం అనేది చెప్పారా? చదవమని చెప్పారా? చదువుతుంటే విన్నారా? మహాత్మా గాంధీ గురించి శాంతి ఆయన బారిస్టర్ చేశాడు ఇంగ్లాండ్లో. మహాత్మా గాంధీ మనకు స్వాతంత్ర సమరయోధులే తెలుసు. ఆయన ప్రపంచంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదివినటువంటి డిగ్రీలు ఎవరికి లేవు. పిల్లలు కూడా ఆ విధంగా గొప్ప వాళ్ళు అవుతారు. వాళ్ళలో గొప్పతనాన్ని చూడగలిగే ఆశ నీకుందా? తల్లిగా తండ్రిగా. ఏ వీడు వేస్ట్, వీడు మ్యాథ్స్లో చాలా తక్కువ మార్కులు వస్తాయి సార్, ఈ అమ్మాయి మ్యాథ్స్లో డల్లు. ఎవరు చెప్పారు? నువ్వెందుకు అంత దిగజారుస్తావు? మన పిల్లలు మనమే ఎంకరేజ్ చేయట్లేదు. నువ్వు ఎంకరేజ్ చేయకుంటే టీచర్ ఏం ఎంకరేజ్ చేస్తావు? కాబట్టి ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి మార్గాలు, ఒక ఎంసెట్లో ర్యాంక్ ఏదొచ్చినా ఇందాక సార్ చెప్పాడు, సిబిఐటిలో విఎన్ఆర్లో చేస్తేనే అది బీటెక్ కంప్లీట్ అవుతుంది, మంచి జాబ్ వస్తుంది అనుకోవడం అపోహ. నా స్టూడెంటే చెప్తాను, సిబిఐటిలో ఇదే ఆదిలాబాద్ నుంచి 17th rank, 17వ ర్యాంక్ ఎంసెట్ వచ్చి అక్కడ ఎలక్ట్రానిక్స్లో జాయిన్ అయ్యాడు. సిబిఐటిలో. నేను అక్కడ ప్రొఫెసర్గా ఉన్నాను. కానీ డ్రగ్స్ అడిక్ట్ అయిపోయి సబ్జెక్టులన్నీ ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు చెప్పండి, సిబిఐటిలో చదివే ప్రతి స్టూడెంటు మంచి జ్ఞానవంతులు అంటారా? విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో చదివే ప్రతి స్టూడెంటు జ్ఞానవంతులు అంటారా? అలా కాలేజీని బట్టి నిర్ణయించకండి. నిజంగా మీ అబ్బాయికి ర్యాంక్ వచ్చిన బట్టి సిబిఐటిలో వస్తే మంచి కోర్సే జాయిన్ చేయించండి. కాలేజీ మంచిది కాదంటలేదు, అక్కడున్న దోస్తాను ఫ్రెండ్షిప్ సరిగ్గా ఉండదు, ఎక్కడైనా ఉండదు. నా KONDAGATTUలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ మంచి స్టూడెంట్సా? ఎక్కడైనా చదివే స్టూడెంట్స్ ఉంటారు, చదివే స్టూడెంట్స్ ఉంటారు. కానీ మా KONDAGATTUలో 90% మంచి చదివే స్టూడెంట్స్ ఉంటారు, ఒక 10% గాలిగాలు ఉంటారు. ఆ గాలిగాల గురించే మాకు తిప్పలు.
కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, ఇంటర్మీడియట్ తర్వాత మీ అబ్బాయికి కానీ అమ్మాయికి వచ్చినటువంటి ర్యాంకుని బట్టి మీరు మా దగ్గర ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు ఇక్కడ, నా స్టాఫ్ని పిలిపించాను. ఎక్కడెక్కడ గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి? జేఎన్టీయూ విషయానికి వస్తే మీకు మంథని, KONDAGATTU మాత్రమే తెలుసు అనుకుంటా. ఇవి కాకుండా కొత్త కాలేజీలు వచ్చినాయి. ఖమ్మంలో పాలేరులో వచ్చింది, ఇప్పుడు సెకండ్ ఇయర్. మహబాద్ అక్కడ జేఎన్టీ వచ్చింది, అది కూడా సెకండ్ ఇయర్ ఇప్పుడు. వనపర్తి ఇప్పుడు థర్డ్ ఇయర్కి వచ్చింది. సిరిసిల్ల ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వచ్చింది. సంగారెడ్డిలో 15 కిలోమీటర్ల దూరంలో సుల్తాన్పూర్ ఉంది, జేఎన్టీయూ సుల్తాన్పూర్, అక్కడ కూడా ఉంది. మన KONDAGATTU ఉంది, మంథనిలో ఉంది. మంథనిలో ఇది మైనింగ్ ఉంది, మీరు అక్కడ జాయిన్ అయితే అది కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా జేఎన్టీయూలో తమ్ముని యొక్క ఆలోచన వల్ల, ఆయన శ్రమ వల్ల బయోటెక్నాలజీ వచ్చింది. జేఎన్టీయూలో కొత్తగా పెట్టారు biotechnology. So chemical engineering, biomedical engineering, ఇవన్నీ కోర్సులు మంచివే. ఇవి మంచి ఆలోచించే AICTE, All India Council for Technical Education approval ఇవ్వాలంటే ఓన్లీ ఏఐసిటి ఇస్తుంది. దాని రెగ్యులేషన్ కమిషన్ ఉంటుంది, యూజీసీ యూనివర్సిటీ. కోర్సులు ఏంటంటే సిఎస్సి ఉంది, IT ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ట్రిపుల్ ఉంది, ఈసీ ఉంది, మెకానికల్ ఉంది. మా దగ్గర ఇప్పటికి కూడా మెకానికల్ 60కి 60 నిండుతారు. మొన్న ఈ మధ్య 10 మంది విద్యార్థులు మంచి మంచి కంపెనీలలో ఉద్యోగాలు వచ్చాయి. ప్యాకేజ్ వచ్చి 10 లక్షలు స్టార్టింగే, సంవత్సరానికి 10 లక్షలు. అంటే మన దగ్గర ఉన్నటువంటి ఈ JAGTIALలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాల, జీవన్ రెడ్డి గారు ఉంటే బాగుండేది, బట్ ఆయన పుణ్యమాన్, ఆయన ఎఫర్ట్ అని పెట్టేసి 2007లో రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా, ఈ గ్రామీణ ప్రాంతంలో ఒక సాంకేతిక కళాశాల ఉండాలనే గొప్ప ఆశయంతో తను ప్రయత్నం చేసి అక్కడ పెట్టడం జరిగింది. నిజంగా మీకందరికీ కూడా అదొక వరం లాంటిది.
అంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అనుకోకండి, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. ఏ లీడర్ అయినా మంచి చేస్తే ఆ లీడర్ను మనము మెచ్చుకోవడంలో తప్పు లేదు. కాబట్టి మీకు దగ్గరగానే ఉంది KONDAGATTU. మీకు ఎటువంటి, మీరు ఏ కాలేజీలో అడ్మిషన్ తీసుకోండి, కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి సహాయం కావాలన్నా కౌన్సిలింగ్ విషయంలో నాకు ఈ ర్యాంక్ వచ్చింది, నెక్స్ట్ ఎటువంటి కాలేజీలో నేను అడ్మిషన్ తీసుకోవచ్చు అని అనుకుంటే అక్కడ మాకు మా స్టాఫ్ ఉన్నారు, మా ఆఫీస్ నెంబర్ ఇస్తారు, మీరు ఎప్పుడైనా రావచ్చు. వస్తే గేట్ దగ్గర మాత్రం చెప్పాలి కౌన్సిలింగ్ గురించి వచ్చామని చెప్పేసి. ఈ మధ్య మెయిన్ గేట్ దగ్గర కొంత డిస్టర్బెన్స్ అనేది బయట ఉన్న వ్యక్తితో మాట్లాడండి. ఈ జేఎన్టీలో ఉన్నటువంటి అన్ని కాలేజీల లిస్ట్ అంతా మా పిల్లలు మా స్టాఫ్ దగ్గర ఉంది. మీరు కావాలంటే ఫోటో తీసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. మీ ర్యాంకు ఎంతవరకు వచ్చింది, ఏమన్నా మన కాలేజీలో రాగలుగుతుందా మీకు దాంట్లో మీకు తెలిసిపోతుంది. లేదా మా వెబ్సైట్ ఉంటుంది, మా వెబ్సైట్లో కూడా మీరు మన యొక్క లైఫ్ లీడింగ్ అనేది జీవితాన్ని కొనసాగించే.